హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము ఇన్స్టెంట్గా అండి అప్పటికప్పుడు మనం ఊతప్పం వేసుకుందామండి. హెల్దీగా మనం ఇప్పుడు బియ్యం కానీ మినపప్పు అట్లా ఏం వాడకుండా అప్పటికప్పుడు చేసుకుంటున్నామండి. ఏ పప్పులు నానబెట్టుకోకుండా షుగర్ పేషెంట్లు కానీ డైట్ చేసే వాళ్ళు కూడా తినొచ్చండి. ఇవి చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇదిగోండి గోధుమ రవ్వ. నేను గోధుమ రవ్వని నానబెట్టేసానండి. పొద్దున్న లెగంగానే నానబెట్టేసాను. 2 గంటల ముందు గోధుమ రవ్వ నానబెట్టేసానండి. అట్లానే 2 గ్లాసులు గోధుమ రవ్వ తీసుకున్నానండి నేను. ఇదిగోండి 1 గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. 1 గ్లాసు కందిపప్పు కూడా నానబెట్టేసాను ఒకసారి. అటుకులు మాత్రం ఒక అరగంట ముందు నానబెట్టేసానండి. 1 కప్పు అటుకులు, 2 గ్లాసులు గోధుమ రవ్వకి 1 గ్లాసు కందిపప్పు, 1 గ్లాసు అటుకులు అండి. ఈ మూడే మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. ఇదిగోండి ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము. చెప్పాను కదండి, 2 గ్లాసులు గోధుమ రవ్వకి 1 గ్లాసు కందిపప్పు, ఒక గ్లాసు అటుకులు నానబెట్టుకోవాలండి. అంతే, మనం 3 కలిపేసి మిక్సీ పట్టేసుకోవడమే. 2 సార్లుగా పట్టేస్తాను ఇప్పుడు నేను దీన్ని. ఇదిగోండి కొంచెం గోధుమ రవ్వ వేసుకున్నా కదా, కందిపప్పు కూడా మనం గోధుమ రవ్వతో పాటు నానబెట్టేసుకోవాలండి, నానాలి కదా. ఇప్పుడు అటుకులు కూడా కొన్ని వేసుకొని 3 కలిపి పట్టేసుకోవటమే. ఇట్లా మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి ఇట్లా మెత్తగా పట్టేసుకోవాలండి. చూసారు కదా, పిండి ఇట్లా పట్టేసుకోవాలి. ఇది సేమ్ ఇంతే అండి, మనకి ఎంత కావాలంటే అంత పట్టేసుకోవటమే. నేను 2 సార్లు పట్టానని చెప్పాను కదా, నేను ఒకసారి పట్టేశాను, మళ్ళీ రెండోసారి కూడా పడతాను. ఇదిగోండి పిండి పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి మనం సరిపోయినంత సాల్ట్ వేసుకుందాము. కొంచెం అంతా వంట సోడా వేసుకుందామండి. అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం అంత చిటికెడు, ఎక్కువ వద్దు. వేసుకొని కలిపేసుకుందాము. పిండి ఇట్లా ఉండాలండి, మరీ పలుసుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇవి ఇట్లా ఉండాలి. అండి స్టవ్ మీద పెంక పెట్టేసుకొని, పెంక వేడైపోయింది, కొంచెం అంత ఆయిల్ రాసేసుకుందాం. ఇప్పుడు పిండి వేసేసుకుందాం. ఇప్పుడు దాని మీద కొంచెం ఉల్లిపాయలు, కొంచెం అంత క్యారెట్, కొంచెం పచ్చిమిర్చి అండి, కొంచెం కొత్తిమీర వేసేసి పైన కొంచెం లైట్గా ఆయిల్, ఎక్కువేమొద్దు, లైట్గా వేసుకోవాలి.
మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇదిగోండి, చూస్తారు కదా, ఒక పక్క కాలిపోయింది. ఇప్పుడు రెండో పక్క తిప్పేసుకుందాము. ఇదిగోండి, ఒక పక్క అయిపోయింది కదా, ఇప్పుడు నేను తీసేస్తున్నాను. చూడండి, మంచిగా కాలిపోయింది కదా. సేమ్ అట్లానే వేసుకుందామండి. మళ్ళీ కొంచెం అంత ఆయిల్ రాసుకొని పిండి వేసినాక ఎక్కువ కలపొద్దండి, దోశలాగా రుద్దేయకుండా లైట్గా ఇట్లా అనేసేయండి చాలు. సేమ్ ఇందాక మనం ఎట్లా వేసుకున్నాము ఉల్లిపాయలు ఇవన్నీ అట్లానే కొంచెం పచ్చిమిర్చి, మీకు ఇష్టం అంటే కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. పైన అంతా కొంచెం ఆయిల్ వేసుకోవటమే. చాలా బాగా వస్తాయండి ఊతప్పం మాత్రం, నీట్గా వస్తాయి. ఇదిగోండి, ఊతప్పం అయిపోయిందండి. హెల్తీగా చాలా చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం మూడే చేసా పెట్టామండి. మనం గోధుమ రవ్వ, కందిపప్పు, అటుకులు అంతే. మూడు వస్తువులతోటే మనం ఇట్లా ఊతప్పం వేసుకోవచ్చండి. షుగర్ పేషెంట్లు కానీ డైట్ చేసే వాళ్ళు కూడా ఇట్లా చేసుకుని తినొచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. సపోర్ట్ చేయండి. బాయ్.